పరలోకంలో ఉన్న దేవుడు ప్రేమించాడు, ప్రేమించి దేహం ఇచ్చాడు, ప్రేమించి ఆహారం ఇచ్చాడు. ప్రేమ, ఆయన ప్రేమతోనే ఇవన్నీ జరుగుతున్నాయి. మనుషులను తన ప్రేమతో వెంటాడుతున్నాడు. తల్లి గర్భంలోకి నువ్వు వచ్చిన తర్వాత ఆ తల్లి గర్భంలో తానే నీకు తోడుగా ఉండి అక్కడ అవయవ నిర్మాణం చేసి నువ్వు ఆ తొమ్మిది నెలలు పది నెలలు తల్లి గర్భంలో ఉన్నది ఉమ్మ నీటిలో ఉంటావు. ఉమ్మ నీరది. ఆ ఉమ్మ నీటిలో నువ్వు బ్రతుకున్నావు అంటే అక్కడికి సహాయకుడు ఎవరో తెలుసా? తల్లి గర్భంలో దేవుడు. అదే బిడ్డ బయటకు వచ్చిన తర్వాత బిడ్డ నీటిలో వేయమనండి, బతుకుతాడు, చచ్చిపోతాడా? చచ్చిపోతాడు. తల్లులు అడగండి, తల్లులు అందరికీ తెలుసు. వాడు గర్భంలో ఉన్నప్పుడు మాత్రం ఎక్కడ ఉంటాడో తెలుసా? ఉమ్మ నీటిలో ఉన్నాడు. ఎవరు నిన్ను అక్కడ కాపాడింది? ఎవరు నిన్ను అక్కడ కాపాడింది? ఎవరు నన్ను అక్కడ కాపాడింది? అక్కడ నిన్ను ప్రేమించింది ఎవరు? అక్కడ నీకు అవయవాలు కట్టింది ఎవరు? అక్కడ నీకు ఆహారం పెట్టింది ఎవరు? అక్కడ నీకు గాలిచ్చింది ఎవరు? చాలా మంది అంటారండి భూమి మీదకి వచ్చిన తర్వాత మా అమ్మేనండి నన్ను కన్నది, మా అన్నేనండి నన్ను పెంచాడు అంటున్నారు. మరి తల్లి గర్భంలో నీకు సహాయం చేసింది ఎవరయ్యా? అమ్మ అన్నం పెట్టింది అంటున్నా. భూమి మీదకి వచ్చిన తర్వాత ఆరు నెలలకు పెట్టింది మీ అమ్మ అన్నం. తల్లి గర్భంలో నీకు పోషకుడు ఎవరు? తల్లి గర్భంలో నిన్ను ఆ తొమ్మిది నెలలు పెంచింది ఎవరు? ఆ తొమ్మిది నెలలు ఆ చీకటి బిలంలో ఉమ్మ నీటిలో నీకు తోడుగా ఉన్నది ఎవరు? భూమి మీదకి వెళ్ళిన తర్వాత నీకు ఆకలి వేస్తుందని నీ ఆకలి తీర్చటానికి తల్లి రొమ్ములో పాలు పెట్టింది ఎవరు? భూమి మీద ఆరు నెలల తర్వాత పాలుతో నీ ఆహారం ఆగదు అని, ఆహారం సరిపోదు అని ఈ సృష్టిలో సకల రుచులు నీ కొరకు తయారు చేసింది ఎవరు? ఇవన్నీ ఎవరు చేశారండి? ఇదంతా ఎవరి ప్రేమ? దేవుడి ప్రేమ. మనిషిని దేవుడు తన ప్రేమతో వెంటాడుతున్నాడండి. ప్రతి క్షణం ప్రేమతో, గాలి రూపంలో, తిండి రూపంలో, అమ్మ ప్రేమ రూపంలో, నాన్న ప్రేమ రూపంలో, అవయవాలను ఇవ్వటం రూపంలో, శరీరం రూపంలో, శరీర నిర్మాణ రూపంలో దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. మర్చిపోకు.